Hi everyone, welcome back to our channel Lucky Lifestyle. అందరూ పండగ ఎలా చేసుకున్నారు? శ్రావణమాసం వచ్చేసింది. మరి వరలక్ష్మి వ్రతం ఎలా చేశారు? ఇంటింటికి వెళ్ళారా? ఎవరెవరు పిండి వంటలు ఏమేం చేశారనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీ ఇండ్లల్లో, మీ ఇంటి చుట్టుపక్కన ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు, ఎంతమందిని మీరు పిలుచుకుంటారు అనేది నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మరి ప్రతి ఇయరు ఆడపిల్లకి ఇష్టమైన ఎదురు చూసే పండగ అంటే ఈ వరలక్ష్మి వ్రతం. మీరేమంటారు? మనము ఒక నెల ముందే ఇంట్రెస్ట్ చూపుతాం. ఒక నెల ముందు ఎక్కడండి, త్రీ మంత్స్ ముందు నుంచే మనకు శ్రావణ మాసం వస్తుంది, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి అని త్రీ మంత్స్ నుండి అందరూ ఎదురు చూసే పండగ శ్రావణమాసం. ఈ శ్రావణమాసం, ఈ వరలక్ష్మి వ్రతం నుంచే అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆడవాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది.